కృష్ణప్రసాద్ రాత్రిపూట ఫుల్గా తాగేసి ఇంటికి వస్తాడు. ఇక కృష్ణప్రసాద్ గొడవ చేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక ఆ తర్వాత కృష్ణప్రసాద్ శరత్చంద్రతో, నేను నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోవాలని కానీ ఈ ఇంటికి అల్లుణ్ణి అవ్వాలని కానీ ఎప్పుడూ కూడా అనుకోలేదు బావా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అనుకోకుండానే నా చెల్లెల్ని పెళ్లి చేసుకున్నావా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో కృష్ణప్రసాద్, నేనెక్కడ చేసుకున్నాను, అపూర్వ గారే కదా దగ్గరుండి మా పెళ్లి జరిపించారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అపూర్వ వైపు చూస్తూ గుర్తుందా ఫ్లాష్ బ్యాక్ అంటూ కృష్ణప్రసాద్ విజిల్ వేస్తూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ టెన్షన్ పడుతూ తనేదో తాగి వాగేస్తున్నాడు బాబా అని చెప్పి శరత్చంద్రతో అంటూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ నేనేమీ తాగి వాగడం లేదు, నిజం మాట్లాడుతున్నాను అంటూ, ఈ అపూర్వని నువ్వు అస్సలు నమ్మకు బావా, ఈవిడ మహాతల్లి అని చెప్పి అంటూ ఉంటాడు. మహాతల్లి ఈవిడ కాదు, అదిగో అక్కడ ఉందే ఆవిడ అంటూ శోభచంద్ర ఫోటోని శరత్చంద్ర వాళ్ళకి చూపిస్తూ ఉంటాడు. ఆ మహాతల్లి చనిపోలేదు, చంపేశారు. తనని చంపిన వాళ్ళను చంపే ధైర్యం నీకుందా బాబా అంటూ కృష్ణప్రసాద్ శరత్చంద్రకి మొత్తం నిజం కూడా చెప్పేస్తూ, అయితే నువ్వు చంపాల్సింది మరెవరినో కాదు, ఇదిగో ఈ అపూర్వనే అంటూ అలా కృష్ణప్రసాద్ అపూర్వని అడ్డంగా శరత్చంద్ర ముందు ఇరికించేస్తాడు. అపూర్వ శోభచంద్ర చావుకి కారణం అని తెలిసి ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక శరత్చంద్ర అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.